జై పూలే, జై కాన్షీరామ్, జై అంబేద్కర్, జై పెరియార్. ఒకటి యథార్థవాది లోక విరోధి అంటారు. నిజం చెప్పాలా, కుండబద్దలు కొట్టాలా, పై పైన మాట్లాడాలా? మరి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఏమని అనుకుంటే సరే. ముఖ్యంగా ఇక్కడికి నేను రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న విశారదన్ మహారాజు, మా నాన్నగారు విశారదన్ మహారాజు గారు. ఒక నిమిషం, ఎందుకంటే వ్యక్తుల మధ్య ప్రేమ లేకుండా వ్యవస్థ నిర్మించలేము. మా నాన్నగారు ఉద్యమాల్లో ఉన్నప్పుడు, ఆయన టీనేజ్లో ఉన్నప్పటి నుంచి కలిసి పనిచేసాడు. నాకు బాబాయ్ లాంటి విశారదన్ మహారాజ్ అన్న. సెకండ్, జస్టిస్ ఈశ్వరయ్య గారు నాకు ప్రత్యక్షంగా తెలియదు, కానీ ఆయన ఒక బీసీ కమ్యూనిటీస్ వచ్చి అసలు ఈ ప్రపంచంలో అత్యంత అన్యాయం జరుగుతుంది ఎక్కడన్నా అంటే న్యాయ వ్యవస్థలో. అలాంటి న్యాయ వ్యవస్థలో హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలు కాలేని అసాధ్యమైన కోటలోకి ప్రవేశించి ఆల్ ఇండియా ఓబీసీ చైర్మన్ గా ఉండి జస్టిస్ ఈశ్వరయ్య గారు మనందరికీ ఆయన త్రినేత్రం తెరవాల. ఎవరో అంటుండు ఆయనకేం తెలుసు చట్టాలని, మరి అడక తినే నీకు తెలుసా ఆ చట్టాలు? ఇప్పుడు రాజ్యాంగం మార్చే ఒక న్యాయ కోవిదులకు తెలుస్తుందా చట్టాలు? లేకపోతే అగ్రవర్ణ పార్టీలో మోచేతి నీళ్లు తాగే అడక తినే వాడు బిచ్చం వేసుకునే బొచ్చ కూడా వాడియాలి, రెడ్డోడు వెలమోడు కమ్మోడు, ఈ బిచ్చగాడికి తెలుస్తుందా? మరి చెప్పాలి కదా. ఇప్పుడు ఐఏఎస్లతో నాకు కొంచెం ప్రమాదం ఉంది, అనుభవం కూడా ఉంది. ఎందుకంటే కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాలి. నేను నా జీవితంలో చాలా మంది ఐఏఎస్లతో పనిచేసిన. నాకు 47 ఏళ్ళు, పృథ్వన్న నన్ను 21 ఏళ్ళ నుంచి ఉద్యమాల్లో తిప్పుతున్నాడు. పృథ్వన్న మేము జడి లక్ష్మణ గారితో పనిచేసినాం, జయప్రకాష్ నారాయణ గారితో వ్యతిరేకంగా పనిచేసినాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఒక బాహుబలి లాగా వస్తే ఆయన బిచ్చల దేవుడు అయిపోయాడు, ఆయనతో చూసినాం. ఇప్పుడు ఆకునూరి మురళిని ఎక్కడో ఇక్కడ జగన్ దగ్గర పెద్ద నౌకరు పనిచేసేట ఆయన్ని పృథ్వన్న తీసుకొస్తే ఆయన్ని మోసినాం. కానీ నలుగురు ఐఏఎస్లలో ఎక్కడో భయమో స్వార్థమో ఏదో ఉంది. కానీ చిరంజీవులు గారు ఒక ఐఏఎస్ బీసీ నుంచి వచ్చిండు, ఒక ఐపీఎస్ పూర్ణచంద్రరావు గారు, వీళ్ళిద్దరు మా బహుజనులకు పుట్టిన బాహుబలులని నమ్ముతున్నాం. వాళ్ళు బిచ్చల దేవులు, వీళ్ళు బాహుబలులని నమ్మి ఇక్కడికి వచ్చినాం.
100%, 100%.
అది ప్రూవ్ చేసుకోవాలి. మీ మీద ప్రేమతో వచ్చినాం కాబట్టి చిన్నోడిని. ఇక సబ్జెక్ట్కి వస్తా. మొన్న జరిగిన బంద్ ప్రపంచంలోనే అతి విచిత్రమైన బంద్ అని గిన్నీస్ బుక్ రికార్డు వాళ్ళు కూడా రికార్డు చేయడానికి వస్తున్నారు. ఎందుకంటే ఎప్పుడైనా మనం యుద్ధం చేస్తే యుద్ధంలో శత్రువు ఎవడో డిక్లేర్ చేయాలి. సరే, వాళ్ళు చీకట్లో యుద్ధం చేసిర్రు. మన అత్తారింటికి సినిమా దారేదిలో పవన్ కళ్యాణ్ క్లైమాక్స్ లో ఆ రైల్వే స్టేషన్ మీద ఆ నది అనే వాళ్ళ అత్తతో ఒక మాట మాట్లాడుతాడు. అత్త, నేను నా జీవితకాలం అంతా ఒక తెలియని శత్రువుతో యుద్ధం చేస్తున్నా, నాకు చీకట్లో యుద్ధం చేస్తున్నట్టుంది, ఆ అంతు చిక్కని శత్రువు ఎవరో తెలవట్లేదు అంటారు. మరి ఇలా మూడు పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు చేసిన శత్రువు ఎవడో ఇప్పుడు శత్రువు ఎవడో డిక్లేర్ చేస్తున్నా. ఈ యుద్ధ నినాదం ఉంది కదా మీ పాంప్లెట్ లో, నేను చెప్పేది కరెక్ట్ అయితే మీరు జైకొట్టండి, తప్పు అయితే చెప్పండి. శత్రువు ఎవరంటే ఈ అగ్రవర్ణ ఆధిపత్య మనువాద భావజాలంతో మొత్తం 79 సంవత్సరాల రాజ్యాంగం రాజ్యం ఇచ్చిన సుప్రీంకోర్టులో తప్పుడు జడ్జిమెంట్లు ఇచ్చిన ఈ కులవాద పెత్తందారుల జడ్జీలు మన శత్రువులు. అవునా కాదా?
చాలా మంది అంటారు, నువ్వు సుప్రీంకోర్టే ప్రశ్నించే మొగోడివా, హైకోర్టే ప్రశ్నిస్తావా అంటే, ఇది బ్రిటిష్ రాజ్య వ్యవస్థ కాదు. ప్రజాస్వామ్యంలో రాజ్యంలో కూడా సుప్రీంకోర్టు భాగమే, రాజ్యంలో కూడా ప్రజాస్వామ్యం రాజ్యాంగం భాగమే. రాజ్యాంగంలో తప్పులుంటే ఇన్నిసార్లు సవరించుకున్నాం కదా. సుప్రీంకోర్టు జడ్జీలు, హైకోర్టు జడ్జీలలో 90% ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల వాటా 10% కూడా లేనందుకు సిగ్గుపడాలి. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రపంచంలోనే 5 మిలియన్ ట్రిలియన్ ఎకానమీగా పోతుంది కదా. మీ లార్డ్ అని మిమ్మల్ని గౌరవిస్తే బహుజనుల గొంతుకొస్తున్న తీర్పులు ఇచ్చిన జడ్జీలు మొట్టమొదటి శత్రువులు, జడ్జిమెంట్లు తప్పుగా ఇస్తున్న జడ్జీలు శత్రువులు. ఇవాళ ఢిల్లీ హైకోర్టులో, ఢిల్లీ సుప్రీంకోర్టు జడ్జీల ఇళ్లలో వాళ్ళ పార్కింగ్ ప్లేస్లలో వందల కోట్ల రూపాయలు ఫైరింగ్ తగలబడుతుంటే ఫైర్ ఇంజన్లు వచ్చినాయి. అంటే జడ్జీలలో కూడా మంచోళ్ళు చెడ్డోళ్ళు ఉంటారు కదా. ఆ అలహాబాద్ ఈ high court supreme court judge ఇంట్లో నోట్ల కట్టలు తగలబెడితే ఫైర్ ఇంజన్ వచ్చి ఆర్పుతుంటే అప్పుడు మీడియాకు వస్తే ఈ జడ్జిని అలహాబాద్ హైకోర్టుకు పంపిస్తారు. అప్పుడు అలహాబాద్ హైకోర్టు ఏమంటది, మా అలహాబాద్ హైకోర్టు ఏమన్నా చెత్త బుట్టనా, ఆ చెత్తని తీసుకొచ్చి మా దగ్గర వేయడానికంటే మరి 79 సంవత్సరాల నుంచి చెత్త తీర్పులు ఇస్తున్నా, తప్పుడు తీర్పులు ఇస్తున్నా ఈ న్యాయమూర్తులకి నీకు మనసు లేదా? ఈ 79 సంవత్సరాల్లో బీసీలకి ఎంత అన్యాయం జరుగుతుందో ఇవాళ చిరంజీవి గారు స్పష్టంగా ఈ ఇజ్జా ఇస్మాత్ అంటే వాటా, ఆత్మగౌరవం, అధికారం అనే ఈ బుక్ చదివితే ఎవడైనా గుండె పలిగి చచ్చిపోతాడు మనిషి అనేటోడు. రాజకీయ పార్టీలలో ఉన్న నాయకులారా, మీకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, ఇవాళ అన్ని రాజకీయ పార్టీలలో ఎస్సీ సెల్ ఉంటది, ఎస్టీ సెల్ ఉంటది, బీసీ సెల్ ఉంటది, ఎంబీసీ సెల్ ఉంటది, ఓబీసీ మోర్చా ఉంటది. 90% పైగా ఉన్న ప్రజల్ని ఈ మూడు రాజకీయ పార్టీలు సెల్లుల్లో వేసి బంధించరు కదా. మా రాజకీయ పార్టీల నాయకులు మా ఆత్మగౌరవానికి ప్రతీకల్ని వీళ్ళు ఏమైనా జూ పార్కుల జంతువులా లేకపోతే సర్కస్ లో ఆడే జంతువులా? సెల్లుల్లో ఎట్లా వేసి బంధిస్తారా నా కొడకల్లారా? మీ పార్టీలు ఓనర్లు అయితే 90% ఉన్న ప్రజల్ని, 90% మా వర్గాలకి ప్రతిగా ఉన్న మా బాహుబలులని, మా పులులని మీరు సెల్లుల్లో వేసి బంధిస్తారా? మీకు ఏమాత్రం సిగ్గు శరం ఆత్మగౌరవం ఉంటే ఫస్ట్ ఈ MBC cell, BC cell, SC cell, ST cell తీసి రెడ్డి సెల్లు, వైశ్య సెల్లు, బ్రాహ్మణ సెల్లు, మీరు మైనార్టీలు అంటే ఈ మూడు పార్టీలు కుల గుల పార్టీలు, అవి రాజకీయ పార్టీలు కాదు. Welcome Reddy రాజ్యం. మూడు కులాలు, మూడు కుటుంబాలు బాగా తిని బలిసి ఎక్కువ అంటే వాళ్ళు తినాల్సింది 10% అయితే ఎమ్మెల్యేలు ఎంతమంది కావాలో తెలుసా? ఈ బుక్ లో చిరంజీవి గారు చెప్పింది 1952 నుంచి 2023 వరకు అన్ని అగ్రవర్ణాలు కలిపి 120 మంది కన్నా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు కావద్దు. బ్రాహ్మణులు, వైశ్యలు, రెడ్లు, కమ్మలు, వెలమలు కలిసి ఈ 16 సార్లు ఎన్నికలు జరిగితే వాళ్ళకి న్యాయబద్ధంగా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం 120 ఎమ్మెల్యేలు రావాల్సి ఉంటే వాళ్ళు ఎంతమంది అయి ఉంటారో గెస్ చేయండి. ఎవరన్నా గెస్ చేయండి. చిరంజీవి సార్ తప్ప ఎవరన్నా చెప్పాలి. సార్ మీరు చెప్పండి ఎంతమంది అయి ఉంటారు? చిరంజీవి సార్ చెప్పొద్దు.
వాళ్ళు 120 మంది కావాల్సిన ఎమ్మెల్యేలు 950 మంది పైగా ఉన్నారు. అంటే 830 ఎమ్మెల్యే సీట్లు అప్పనంగా దొబ్బిపోయింది. నేను చెప్తున్న డేటా కాదు, చిరంజీవి గారు చెప్తున్న డేటా. అక్కడి నుంచి మొదలుకుంటే ఇక నేను పనిచేసిన మీడియా సెక్టర్ తీసుకుందాం. నేను ఒక 20-25 ఏళ్ళు బీసీజే, ఎంసీజే, ఎంఫిల్, పిహెచ్డి చేసి టిఎన్ శేషన్ స్కూల్లో పబ్లిక్ పాలసీ చేసినాక అసలు మీడియాలో ఎస్సీ, ఎస్టీ, బీసీల సంగతి తీస్తే బీసీలకి ఒక్క పేపర్ కూడా లేదు. సూర్య పేపర్ ఒకటి ఉంది, అది చాలా మంది మనం ఇంకా చదవలేకపోతున్నాం. బీసీలకి మెయిన్ స్ట్రీమ్ లో ఒక పత్రిక ఉందంటే ఒక్క సూర్య పేపర్ ఒకటే ఉంది. బీసీల కోసం ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ ఉందా? ఉందా? మరి ఈ ఛానల్ ఎందుకు చూడాలి? ఈ పత్రికలు ఎందుకు మనం చూడాలి? వాళ్ళు రాసే ఇవి పెట్టుబడికి కట్టుకథలకి పుట్టిన విషపుత్రికలని శ్రీశ్రీ గారు ఎప్పుడో చెప్పారు. ఇవాళ ఇంత పెద్ద బీసీ మూవ్మెంట్ నడుస్తుంటే ఇక్కడ మన త్రిమూర్తులు లాంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎందుకు లైవ్ ఇవ్వట్లేదు? రేపటి నుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మన బీసీల వార్తలు కవర్ చేయని ఛానళ్లు కానీ మన బీసీల గురించి రాయని మెయిన్ స్ట్రీమ్ పత్రికని అవసరమైతే తగలబెడతాం, అవసరమైతే నిషేధిస్తాం. ఇది డైరెక్ట్ వార్నింగ్. మీ అగ్రకుల కుల కుల పత్రికలని బజార్లో తగలబెడతాం కూడా. ఎందుకంటే ఈ మీరు మమ్మల్ని ఎజెండా సెట్టింగ్ థీరీలో, ప్రాపగండా థీరీలో బీసీలు మా బాహుబలులని బిచ్చల దేవుళ్ళు చేసేది మీరే. ఇక మీడియా సంగతి అట్లుంది, న్యాయ వ్యవస్థ చూస్తే అట్లుంది, రాజకీయ వ్యవస్థ చూస్తే ఈ 130 కులాలలో కనీసం వార్డు మెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ కాని కులాలు 90 కులాలు పైన ఉన్నాయి. మనము ఎస్సీలకు ఎంత వస్తుంది రిజర్వేషన్? ఎస్సీలకు ఎంత వస్తుంది రిజర్వేషన్? 17% వస్తుంది. ఎస్టీలకు ఎంత వస్తుంది? 10% వస్తుంది. బీసీలకి 10% ఉన్న ఓసీలకి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వస్తుంది. 60% పైగా ఉన్న బీసీలు, ఎంబీసీలు, ఈబీసీలు, డీనోటిఫైడ్ ట్రైబ్స్ కి, డిఎన్టీలకి జీరో రిజర్వేషన్, సంచార జాతులకి, అర్ధ సంచార జాతులకి, విముక్త జాతులకి జీరో రిజర్వేషన్, విముక్త కులాలకి జీరో రిజర్వేషన్. 60% పైగా ఉన్న బీసీలకి 79 సంవత్సరాల తర్వాత, 75 ఏళ్ల రాజ్యాంగం అమలైన తర్వాత కూడా 25% రిజర్వేషన్ వస్తుందంటే ఈ న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది? న్యాయ దేవత కళ్ళు గంతలు ఇప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ఇట్లా చెప్పుకుంటూ పోతే పౌల్ట్రీ రంగంలో వాళ్ళే, మందు తయారు చేసేది వాళ్ళే. మనకి మందు చూపు ఉంది కానీ ముందు చూపు లేదు. మనం తాగుబోతులు అవుతున్నాం, వాళ్ళేమో లిక్కర్ కంపెనీ ఓనర్లు అవుతున్నారు. చికెన్ తినేది మనం, పౌల్ట్రీ కంపెనీ ఓనర్లు వాళ్ళు అవుతున్నారు. బట్టలు నేసేది మనం, షాపింగ్ మాల్స్ అన్ని వాళ్ళకే. రియల్ ఎస్టేట్ లో మనకేమో గజం స్థలం కూడా దొరకదు. రియల్ ఎస్టేట్ కంపెనీలన్నీ మూడు కులాలే. కాబట్టి ఈ వెలమ, రెడ్డి, కమ్మ ఒకప్పుడు వీళ్ళు కూడా శూద్రులు అని చెప్పి ఇప్పుడు వాళ్ళకి రావాల్సిన వాటా కోసం వాళ్ళకు కాకుండా ఎక్కువ తిని దొబ్బుతున్నారు. కాబట్టి వాళ్ళకి విఆర్ఎస్ ఇవ్వాలా వద్దా?
Welcome Reddy కులాలకి వాళ్ళ దామాషా కన్నా ఎక్కువ తింటున్నారు కాబట్టి తిరిగి సొసైటీకి పే బ్యాక్ చేయాల్సిందే. ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నా, అగ్రవర్ణ పార్టీల్లో ఉన్న బీసీ బాహుబలులారా, మీరు మా వైపు వస్తే మిమ్మల్ని నెత్తిన పెట్టుకుంటాం. మీరు కట్టప్పల్లాగా బానిసల్లాగా ఉంటే బిచ్చల దేవుళ్ళని డిక్లేర్ చేస్తాం. ఫస్ట్ ఈ చెంచాగాళ్ళ మీద యుద్ధం చేయాలి. ఎందుకంటే కాన్షీరామ్ గారు చెప్పారు, ఆత్మగౌరవం లేని వర్గాలకి, అడక్క తినే జాతులకు ఎప్పటికీ రాజ్యాంగం గారు. మీకే ఆత్మగౌరవం లేకపోతే, మీరే అగ్రవర్ణ పార్టీల నాయకుల మోచేతి నీళ్లు రాకుంటే మీరు మా ఆత్మగౌరవం గురించి ఎట్లా పోరాడతారా బిడ్డలారా? మాకు బీసీ కృష్ణన్న కావాలి కానీ బీజేపీ కృష్ణన్న వద్దు. ఆయనని బీసీ కృష్ణయ్య అంటాం మనం, బీజేపీ కృష్ణన్న అక్కర్లే. మా లక్ష్మణ్ అన్న మాకు దూర బంధువు, మా మున్నూరు కాపులో చాలా మంది ఉన్నారు, బిచ్చల దేవుళ్ళు ఉన్నారు, కట్టపల్లు ఉన్నారు. నా నుంచే స్టార్ట్ చేస్తున్నా. లక్ష్మణ్ గారికి 4 పదవులు వచ్చినాయి. ఓబీసీ సెల్ చైర్మన్ వచ్చింది, రాజ్యసభ వచ్చింది, పార్లమెంట్ పార్టీ కమిటీ మొత్తం దేశం మొత్తంలో 8 మంది ఉంది. మరి లక్ష్మణ్ గారు ఎక్కడా మాట్లాడరే? లక్ష్మణ్ గారు మాట్లాడాల్సిన అవసరం, ఆయన బీసీ కాకపోతే ఆ పదవి వచ్చేదా? ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారో చూస్తా. రేవంత్ రెడ్డికి సపోర్ట్లు కొట్టాలా చెప్పుల దండయాలో చెప్తా. ఆయన మాట్లాడింది, ఎందుకంటే కుండ బద్దలు కొట్టాడు చెప్పాల్సిందే. రేవంత్ రెడ్డి మాట్లాడింది వినండి ఒక్కసారి. ఈ రిజర్వేషన్ల గురించి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారో విందాం. జస్ట్ 1 మినిటే.
రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం.
ఆయన ఏమంటుండంటే
రాష్ట్రాలకు రిజర్వేషన్ల అధికారం ఇవ్వడం అనేది నేరం. అడిగితే జైల్లో పెట్టాలి. రైట్. అట్లాంటి ప్రశ్నని అట్లాంటిది కావాలని అడిగితే జైల్లో పెట్టాలి. దేశ ప్రజల యొక్క ఫెడరల్ సిస్టంలో concurrence state list, central list, concurrence list. కొన్ని అధికారాలు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటాయి, కొన్ని అధికారాలు కేంద్ర ప్రభుత్వాలకు ఉంటాయి, కొన్ని అధికారాలు ఉమ్మడి ఉంటాయి.
Okay okay
ఈ రాజ్యాంగం అంటే అంబేద్కర్ రాసిందే తప్పు అంటున్నావా నువ్వు? ఎన్నో డిబేట్లు సెంట్రల్ హాల్లో జరిగిన తర్వాత నిర్ధారించింది ఇవన్నీ. ఏ అధికారం ఎక్కడ ఉండాలనేది నెలల కొద్దీ సెంట్రల్ హాల్లో డిబేట్ జరిగిన తర్వాత రచించిన రాజ్యాంగం ఇది. అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం స్ఫూర్తినే తలకిందులుగా చేసి.
ఈయన ఏమంటాడంటే రాష్ట్రాలు రిజర్వేషన్ గురించి అడిగితే జైల్లో పెట్టాలంటుండు. మరి నువ్వు పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేసుకున్నావు కూడా బొసుడికే, ఎందుకు పెట్టావురా నువ్వు? ఎందుకు పెట్టావురా? ఒక నిమిషం ఆగండి సార్. అంటే ఎవరిని మభ్య పెట్టడానికి పెట్టావు మిస్టర్ రేవంత్ రెడ్డి? రాహుల్ గాంధీ గారు రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు కదా, జోడో యాత్ర న్యాయయాత్ర అని. ఒక్క నిమిషం అన్నా పార్లమెంట్ లో మాట్లాడిండా? నీకు ఇండియా కూటమిలో 250 మంది ఎంపీలు ఉన్నారు కదా, ఒక్క నిమిషం అన్నా పార్లమెంట్ ని స్తంభింపజేసిర్రా? ఎవరిని ఎంతకాలం మోసం చేస్తారు? జవహర్లాల్ నెహ్రూ దగ్గర నుంచి మోసం చేసుకుంటూనే వచ్చారు. మరి ఇక రామచంద్రరావు, బీజేపీ నాయకుడు రామచంద్రరావు ఏమన్నాడో కూడా చెప్పాలి. సరే, స్పష్టంగా చెప్పాల్సిందే, దూత్ కా దూది పానీ కా పానీ. ఒక నిమిషం ఆగండి. దొంగల్ని బయట పెట్టాలి, శత్రువు ఎవడో చెప్పాలి. పెద్ద మనుషుల కన్నా ముందు దొంగలు important.
right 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 okay, carry on.
ఓకే ఓకే పెడుతున్నా. అంటే రామచంద్రరావు గారు ఏమన్నారు కూడా చెప్పాలి కదా.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు 42% ముస్లింలకు మన బీసీలకు రిజర్వేషన్ చెప్తూ దాంట్లో 10% ముస్లింలకు ఏదైతే జోడిస్తున్నారో దాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. 42% బీసీలకు మీరు రిజర్వేషన్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే మీరు బిల్లు ప్రవేశపెట్టారు. ఆ బిల్లుకు సపోర్ట్ చేసింది బీజేపీ, బేషరతుగా సపోర్ట్ చేసినాం. మరి అటువంటప్పుడు దాన్ని అమలు పరచాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉన్నాను.
ఈయన ఏమంటాడు, బీసీలకి రిజర్వేషన్లలో ముస్లింలకు ఇస్తున్నారని చెప్తున్నారు. చిరంజీవి గారు మీరు స్పష్టంగా చెప్పండి, ఎక్కడన్నా మీరు పెట్టిన దానిలో డ్రాఫ్ట్ లో 10% ముస్లింలకు ఇస్తామని ఉందా?
లేదు, లేదు, లేదు.
మరి ఎవరిని మభ్య పెడుతున్నారు వీళ్ళు?
మనందరినీ.
అయితే వాళ్ళు స్పష్టంగా చెప్తారు, బ్రాహ్మణ్ బనియా పార్టీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేము జనాభా గణన చేయము, కులగణన చేస్తే భారతదేశం విడిపోతుంది, లక్షల కుటుంబాలు ఉన్నాయని సిగ్గు లేకుండా సుప్రీంకోర్టు అఫిడవిట్ ఇచ్చి మొన్న బంద్లో ఎట్లా పాల్గొన్నారా బద్మాష్ గాలారా మీరు? బంద్లో ఎట్లా పాల్గొన్నారు మీరు? బంద్లో ఏ ముఖం పెట్టుకొని పాల్గొన్నారు? మరి మిగతా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో ముస్లింలకు రిజర్వేషన్ లేవా? మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్న గుజరాత్ లో ముస్లింలు ఉన్నారా లేరా రిజర్వేషన్లు? అంటే ఇది ప్రజలని బీసీలని ఇంకా ఎంతకాలం పిచ్చోళ్ళని చేస్తారు? ఇది ఎడ్డి తెలంగాణ కాదు, గుడ్డి తెలంగాణ కాదు. బొడ్రాయి దగ్గర కూర్చొని రాయి పట్టుకొని కూర్చున్నాం బిడ్డ. ఒక్కొక్కరిని ఇంటి ముందు చావు డప్పు మోగిస్తాం. ఇక టిఆర్ఎస్ పార్టీ ఏమంటో చూద్దాం. ఆగవే నువ్వు, ఆగు, ఆగు. అయ్యో మా ఇంకో బండి సంజయ్ ఏమంటాడో చూద్దాం.
ఓకే,
సౌండ్ రావట్లేదు.
రైట్ రైట్ ఓకే. ఇంకా
బండి సంజయ్ గారు ఏమన్నారు కూడా చెప్పాలి సార్, వీళ్ళకి జనానికి తెలవాలి.
సరే, ఇక వదిలేండి, ఇక మనోలే కదా. ఓకే రైట్, వాళ్ళు కూడా మన బీసీ లీడర్లే, వదిలేద్దాం.
వాళ్ళని గౌరవిద్దాం, బాహుబలులు అయితే గౌరవిద్దాం, పిచ్చల దేవుళ్ళు అయితే బట్టలు ఇప్పుదాం.
రైట్ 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 ఓకే రైట్. ఇంకా ఉన్నారు ఇక్కడ 5-6 ఉన్నారు, మాట్లాడాలి. ఓకే,
బండి సంజయ్ గారు కూడా ముస్లిమ్స్ మేము వ్యతిరేకము, తెలంగాణ రోల్ మోడల్ అంటున్నాడు రాహుల్ గాంధీ, కాబట్టి మేము ఇండియా వైడ్ అడ్డుకోవాలంటే ఇక్కడ నుంచి అడ్డుకుంటామంటారు. మరి మీరు ఏ ముఖం పెట్టుకొని వచ్చిర్రు మొన్న బంధులోకి? ఎందుకు వచ్చిర్రు?
yes,
ఒకవైపు ఏమో సార్, ఒక్క నిమిషం సార్, ఒకటే చెప్తున్నా, మోహరించిన సైన్యాలనైనా ఆపవచ్చు కానీ ముహూర్తం ఆసనమైన ఆలోచనలు ఎవరు ఆపలేరు. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాదు, మనల్ని వెనక్కి నెట్టేసిన కులాలు. మనకి బ్రిలియంట్ ఉంది, క్రియేటివ్ ఉంది, we are backbone of this nation. అడుక్కుంటే వచ్చేది రాజ్యాధికారం కాదు. మీ ఆధ్వర్యంలో మీరు జీవితకాలం అవసరమైతే ఆమరణ దీక్ష కూర్చోండి, మేము అందరం వస్తాం. సావో తేవో తేల్చుకుందాం. ఇక ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రకృతి కలయికతో వచ్చింది. శత్రువు ఎవడో స్పష్టంగా చెప్పేసినాం. శత్రువు అగ్రవర్ణ ఆధిపత్య మనువాద భావజాలంతో అక్రమంగా సుప్రీంకోర్టులో తప్పుడు తీర్పులు ఇచ్చే జడ్జీలు. రాజ్యాంగ సవరణ చేయాల్సిందే, 9వ షెడ్యూల్లో పెట్టాల్సిందే, పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాల్సిన రాజకీయ పార్టీలు ఈ స్ట్రీట్ ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు రిజైన్ చేయకపోతే రేపు పొద్దున మీ ఇంటి ముందు సావు డప్పు కొడతాం. జై తెలంగాణ, జై బీసీ, జై భారత్.
thank you, thank you, thank you. చాలా.